గత 70 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న తమను భయభ్రాంతులకు గురి చేస్తూ ఖాళీ చేయాలంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాకినాడ జె.రామారావుపేట కోమలవారి వీధిలో నివాసం ఉంటున్న బాధితులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత మహిళలు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నామని, అప్పట్లో ఇదే గొడవలు జరిగితే తమ పెద్దలు కోర్టును ఆశ్రయిస్తే నివాసం ఉండేందుకు అనుమతులు ఇచ్చారని తెలిపారు. ఇంటి పన్ను, కరెంటు కనెక్షన్లు, కుళాయి కనెక్షన్లు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ధృవీకరించి ఇవ్వడం జరిగిందన్నారు. కబ్జాదారులు తాము నివాసముంటున్న ఇళ్లను ఖాళీ చేయించి కబ్జా చేసేందుకు తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మంగళగిరి జనవాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు పలుమార్లు వినతి పత్రాలు అందజేయడం జరిగిందని వివరించారు. తమకు కబ్జాదారుల నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ అధికారులు విజ్ఞప్తి చేశారు.
మీడియా వారికి నమస్తే అండి. సార్ ఏంటంటే మాది జయరామారావుపేట కోమలవారి వీధి తోటలో సత్యంతల్లి గుడి దగ్గర ఉంటున్నామండి మేము. నా పేరు విజయలక్ష్మి ముత్యాల. సార్ మాకు ఇక్కడ ఏంటంటే మేము 75 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామండి. మా అమ్మమ్మ గారు వాళ్ళ హయాంలో కట్టించారండి ఇల్లు ఇది. మాకేంటంటే ఇన్నాళ్ళ నుంచి కోర్టులో నెగ్గుకున్నారండి. అప్పుడు మా పెద్దలు, మాకు తెలియదండి. అప్పుడు వాళ్ళు ఇచ్చారండి కాగితాలు. ఆ కాగితాలతో మేము ఏదో అలా ఉన్నామండి. ఉంటే ఏంటంటే ఇప్పుడు ఒక 5 సంవత్సరాలుగా రెడ్లన్నీ ఇక్కడికి వచ్చారండి. వాళ్ళు ఏంటంటే ఇదంతా సరి చేసుకొని, ఇదంతా లేఅవుట్ చేయించుకొని, రోడ్లు వేయించుకొని, ఇప్పుడు మీరు ఇక్కడ మాకు అడ్డుగా ఉన్నారమ్మా, మీరు ఇక్కడ నుంచి లేచిపోవాలి, మీకు ఒక మూలకి ఇస్తాం, మేము ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోవాలి అనేసి అన్నారండి. దాంట్లో పెద్ద ఆయన వచ్చి స్వయంగా మాట్లాడారండి. మేమేంటంటే సరే పోనీ పెద్ద ఆయన కదా అని ఆయన మాట గౌరవించి మేము వెళ్తున్నామని ఒప్పుకున్నాం. ఆయన ఏమన్నారంటే మీకు అన్ని వసతులు కల్పిస్తామమ్మా, మీకు రోడ్లు, డ్రైన్లు ఇంకా అన్ని వేయించి తర్వాత అంతా అయిన తర్వాత అప్పుడు మీరు వెళ్దురుగానని అన్నారండి.
మాకు ఏంటంటే అండి, ఇక్కడ ఇదంతా చాలా వర్షం వచ్చిందంటే చాలా భయంకరంగా ఉంటుందండి. ఇదంతా మేము ఎక్కడికక్కడ మట్టి అది వేయించుకొని అన్ని చేసుకుని ఎలా శుభ్రం చేసుకుని మేము ఇక్కడే ఉంటున్నాం. అంటే ఎలాంటి ఇది లేదు కదా. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే అండి, ఈయనేమో వార్డు కౌన్సిలర్ గారు కూడా బుర్రా రావణ గారు ఆయన కూడా వాళ్ళ కలిసిపోయి మీరు ఇక్కడ లెగిసిపోండి అమ్మా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి అంటున్నారండి. మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగామండి. అలాంటి మేము ఎవరు ఎక్కడికి వెళ్ళమండి, మేము ఇక్కడే ఉంటాం అనేసి మేము మామూలుగా తిరగబడుతున్నాం. ఏంటంటే ఇక ఇల్లు పట్టాలు కావాలండి, మేము ఎక్కడున్నామో అక్కడే కావాలండి.
నా పేరు పద్మ అండి. మేము ఎంఎస్ఎన్ చాటర్స్ కోమలవారి వీధి వెనక పొంతలో ఉంటున్నామండి. గత 70 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాం. మా అమ్మమ్మ గారు ఉన్నారండి. అప్పటి నుంచి ఇంటి పనులు మేము అప్పటి నుంచి కడుతున్నామండి. ఇగండి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి. ఇది పాతదండి, 1986 నుంచి. ఇది ఇప్పుడేమో కొత్తదండి. ఇది కొత్తగా కడుతున్నామండి. అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నామండి. వీళ్ళు గత 2 నెలలుగా వచ్చి మళ్ళీ మాకు మళ్ళీ ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చారండి. 2 నెలల్లో తీసేస్తాం అనేసి బెదిరిస్తున్నారండి. మళ్ళీ మమ్మల్ని వెళ్ళిపోవాలి, మీరు ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే మేము కుదరదు, పోలీసుల వాళ్ళ ద్వారా వచ్చి మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి లాగేస్తాం అని వాళ్ళు చెప్తున్నారండి. మేమైతే ఎక్కడికి కదలేలా లేవండి, ఇక్కడే ఉంటాం. మాకు ఎక్కడెక్కడ పట్టాలు కావాలండి. కలెక్టర్ గారికి కూడా మేము అర్జీ ఇచ్చామండి. కలెక్టర్ గారు చూస్తానన్నారు, పట్టాలు ఇప్పిస్తానని అన్నారండి. మాకు.
పొమ్మని మీకు అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తాం అని మాకు ఇంటి పన్ను కాగితాలు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, కరెంట్ బిల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వర్షం వస్తే మళ్ళీ ఎందుకు బోల్డు నీరు కట్టానండి. అలాగే ఉన్నామండి. ఎక్కడికి ఇస్తానని వెళ్ళకంటాని. ఇక్కడ నల్ల సుబ్బారావు ఉన్నాడండి. అతను అసలు వెళ్ళనిచ్చాడు కాదండి మమ్మల్ని. ఈనాడు అమ్ముకున్నాడండి అతను. అతను ఇల్లు గట్ట అమ్ముకొని మమ్మల్ని పొమ్మంటున్నారండి. వెళ్ళనిచ్చాడు కాదండి అప్పుడు. ఇక్కడ వచ్చాము, ఎవరో బుర్రా రమణ గుత్తు దుర్గారావు గారు, మీరు వెళ్ళిపోండి ఇచ్చి దగ్గరికి అంటున్నారు. మేము వెళ్ళం, ఇన్నాళ్ళ నుంచి ఉండి గోతులు గట్ట కప్పెట్టుకొని చేసి ఉన్నాము. మన్నాడు వెళ్ళి ఇచ్చామండి, ఆయన ఇచ్చుకున్నారు.
మీకేం న్యాయం కావాలమ్మా? మీకేం కావాలి?
మాకు ఇల్లులు ఉండాలండి, ఇల్లులు ఉండాలా అదండి మాకు అదే న్యాయం. రోడ్లు కొళాయిలు ఏంటి మీరు రక్షణ కల్పించండి రెడ్ల దగ్గర నుంచి.